ఉదయం 8 గంటలు. శారద బెడ్రూంలోకి వచ్చింది. ప్రసాద్ మంచి నిద్రలో ఉన్నాడు.
రాత్రి 12 వరకు టీవీ చూడటం, ఇప్పుడు 8 దాటిన నిద్ర లేకుండా హాయిగా పడుకోవడం. ఏంట ఈ మనిషి, తొందరగా పడుకుని తొందరగా లేతే బాగుంటది కదా అని జీవితం వినిపించుకోడు. ఆఫీస్కి వెళ్ళే టైం 10 నిమిషాలు ఉందనగా నిద్రలేస్తాడు, హడావుడి చేస్తాడు, ఏం తినకుండానే వెళ్ళిపోతాడు
అని అనుకుంటూ ఉండగా అక్కడికి కోడలు అనామిక వచ్చింది.
అత్తయ్య, మావిని చూసిన చాలు, నిద్రలేపండి, ఆఫీస్కి టైం అవుతుంది. బాత్రూంలో గేజర్ ఆన్ చేసావా కోళ్ళ? మీరు చెప్పకముందే ఆన్ చేశాను అత్తయ్య. మీరు మావిని నిద్రలేపి బాత్రూంలోకి పంపడమే ఆలస్యం. మీ మావిని నేను నిద్రలేపుతాను గాని నా కొడుకుని నిద్రలేపుతావా? ఇంకా లేదత్తయ్య, ఇప్పుడు వెళ్ళి లేపుతాను. నువ్వే లేపకోళ్ళ, రాత్రి 12 వరకు ఆఫీసులో వర్క్ చేసి ఇంటికొచ్చి పడుకున్నాడు కదా, ఆడికి నిద్ర సరిపోతే ఆడే లేస్తాళ్లే కోళ్ళ. అత్తయ్యగారు, రాత్రి 12 వరకు మీ అబ్బాయి ఆఫీసులో పనిచేయలేదు. ఫ్రెండ్స్తో కలిసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీకి వెళ్ళాడు. బయటే బిర్యానీ తిని ఇంటికొచ్చి పడుకున్నాడు. ఆడికి పవన్ కళ్యాణ్ బాబు అంటే చాలా ఇష్టం కోళ్ళ. ఆయన నటించిన ఖుషీ సినిమాని ఎంతో ఇష్టంగా చూస్తాడు. అత్తయ్యగారు, మీ అబ్బాయి గురించి చెప్పిన గొప్పలు చాలు, ముందు మావిని లేపండి, అవతల ఆఫీస్కి టైం అవుతుంది
అని గోడకున్న వాచ్ని చూపించింది అనామిక. శారద గోడకున్న వాచ్ని చూసింది. 8:30 అయింది
కోళ్ళ, నువ్వెళ్ళి లంచ్ బాక్స్ పెట్టు, నేను ఆయన నిద్ర లేపుతాను
అని చెప్పగానే అనామిక వెళ్ళిపోయింది. శారద ఆలస్యం చేయకుండా అలారం వాచ్ని తీసుకుని ప్రసాద్ చెవి దగ్గర పెట్టింది. ఆ వాచ్ సడన్గా మోగింది. అంతే, ప్రసాద్ లేచి కూర్చున్నాడు. అయోమయంగా శారదని చూశాడు. శారద ముసిముసిగా నవ్వుకుంటుంది. ప్రసాద్కి కోపం వచ్చింది. ఒక్క మొట్టికాయ గట్టిగా వేశానంటేనా ఆ అలారం మోత చెవి దగ్గర పెడతావా? కొంచెం కూడా తెలివుండక్కర్లా
నన్ను తర్వాత తిడుదుగానిలే, ముందు టైం చూడండి
అని శారద చెప్పగానే ప్రసాద్ గోడ గడియారం వైపు చూశాడు. 8:40 నిమిషాలైంది. ప్రసాద్ బెడ్ దిగి శారదని తిట్టుకుంటూ బాత్రూంలోకి వెళ్ళాడు. శారద నవ్వుకుంటూ ఆ గది నుంచి హాల్లోకి వచ్చింది. అనామిక లంచ్ బాక్స్ తీసుకుని శారదకిచ్చింది.
నేను వెళ్ళి మీ అబ్బాయిని నిద్రలేపుతాను, ఆఫీస్కి టైం అయినా నిద్రలేపాలని తెలీదా అనామిక అని తిడతాడు. ఎళ్ళు కోళ్ళ
అని శారద అనగానే అనామిక బెడ్రూంలోకి వచ్చింది. రమేష్ హాయిగా పడుకున్నాడు. అనామిక సెల్ ఫోన్లో పవర్ స్టార్ సాంగ్స్ పెట్టింది. అంతే, రమేష్ నిద్రలేచి కూర్చున్నాడు.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అనామిక, ఇప్పుడు టైం ఎంత అయింది?
8:50 అండి.
షిట్, 10 నిమిషాల్లో నేను ఎలా ఆఫీస్కి వెళ్ళాలి అనామిక? ఇప్పుడా నిద్రలేపేది? నేనెప్పుడు నిద్రలేపమని చెప్పాను? నువ్వెప్పుడు లేపో, ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యవు అంటూ కోపంగా బాత్రూంలోకి వెళ్ళాడు. అనామిక హాల్లోకి వచ్చింది. 10 నిమిషాల తర్వాత తండ్రి కొడుకులు రెడీ అయ్యి హాల్లోకి వచ్చారు. ఎవరి లంచ్ బాక్స్లను వాళ్ళు తీసుకుని బాయ్ చెప్పేసి వెళ్ళిపోయారు. అత్తాకోడలు రిలాక్స్గా కూర్చున్నారు. కాసేపు సరదాగా మాట్లాడుకుని పొలం పనులకు వెళ్లారు.
అలా సమయం గడుస్తూ ఉంటుంది. రాత్రి అయింది. ప్రసాదు రమేష్లు ఇంటికొచ్చారు. ప్రసాద్ తినేసి టీవీ ముందు కూర్చున్నాడు. రమేష్ కూడా తినేసి ల్యాప్టాప్ పెట్టుకుని బెడ్రూంలో ఉన్నాడు. అత్తాకోడలు బాధగా బయట అరుగు మీద కూర్చున్నారు.
అత్తయ్య, ఒక వారం రోజులు నేను మా పుట్టింటికి వెళ్తాను. ఎందుకు కోళ్ళ, మీ అమ్మా నాన్నను చూడాలనిపిస్తుందా? లేదత్తయ్య, అక్కడుంటే అమ్మా నాన్న నాతో మాట్లాడతారు, బతిమాలతారు, నేను అడిగింది చేసి తినిపిస్తారు. మరి ఇక్కడ తండ్రిలా చూసుకునే మావయ్య ఆఫీస్ నుంచి వచ్చి టీవీ ముందు కూర్చుంటాడు. ఆయనేమో ల్యాప్టాప్ పట్టుకుంటాడు. అవును కోళ్ళ, మనం ఉన్నామనే సంగతి మర్చిపోయారు. ఏం చేస్తే ఇద్దరిలో మార్పు వస్తుందో అర్థం కావట్లేదు అత్తయ్య. పగలు ఆఫీసు, రాత్రి టీవీ, సెల్ ఫోన్, ల్యాప్టాప్, ఇద్దరు వాడితోనే ఉంటున్నారు. ఇక మనతో ఎప్పుడుంటారు, ఎప్పుడు మాట్లాడతారు?
శారద ఏమీ మాట్లాడలేదు.
అందుకే అత్తయ్య, నేను మా పుట్టింటికి వెళ్తానని చెప్తున్నా. కోళ్ళ, ఈ మాట నాతో కాదు, కొడుకుతో చెప్పు. వద్దంటాడా, ఎల్లమని చెబుతాడా, ఏదో ఒకటి తెలుసుద్దిగా. మీ అబ్బాయికి నేనంటే ప్రేమ లేదత్తయ్య, వెళ్ళమనే చెప్తాడు. ఆ అబ్బాయి వచ్చిన తర్వాత చెప్పు కోళ్ళ, ఏదో ఒకటి తెలుస్తుంది కదా. సరే అత్తయ్య, మీ మావయ్యకి బుద్ధొచ్చేలా నేను చేస్తాను.
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటారు. అలా రాత్రి గడిచింది. మరుసటి రోజున రమేష్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే అనామిక వచ్చింది.
నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను.
చెప్పనామిక.
నేను మా అమ్మ వాళ్ళింటికి వెళ్తాను.
మళ్ళీ ఎప్పుడొస్తావు?
ఇక రాను, మొత్తానికి అక్కడే ఉంటాను.
అదేంటి, నేను ఇక్కడుంటే నువ్వు అక్కడుండటం ఏంటనామిక? నాకేమీ అర్థం కావటం లేదు. ఏమైంది నీకు అని రమేష్ అడిగాడు. అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడే శారద వాళ్ళ దగ్గరికి వచ్చింది.
బాబు రమేషు, భార్య భర్తను వదిలి దూరంగా ఉండడం అనేది జరగదు. కానీ భార్య ఎప్పుడైతే శాశ్వతంగా పుట్టింటికి వెళ్ళిపోతానని అంటదో అప్పుడు భర్త అర్థం చేసుకోవాలి, తన భార్యకి తన సంతోషకరమైన ప్రేమని పంచుకోలేకపోతున్నానని.
నాకు అర్థమైందమ్మా, సారీ అను. ఓ 10 రోజులు సెలవులు పెడతానులే. ఎక్కడికి వెళ్ళాను చెప్పు. ఎక్కడికైనా సరే నీ ఇష్టం.
కొండల మీద ఇల్లు కట్టుకొని అక్కడే 10 రోజులుందాం. సెల్ ఫోన్, ల్యాప్టాప్, టీవీలు, రేడియోలు ఏమొద్దు. మీరు, నేను, అత్తయ్య, మావయ్య, మా నలుగురు. ఏమంటారు?
నాకోకే అనామిక, కానీ నాన్న నొప్పించేదెలా
అది నేను చూసుకుంటానులే బాబు. నువ్వు కోడలో కొండ మీదకి వెళ్ళి ఇల్లు కట్టండి. మీ నాన్నకి తగిన బుద్ధి చెప్పి ఆయన తీసుకొని నేను వస్తా కదా కొండ మీదకి
అని శారద చెప్పగా అనామిక రమేష్ సంతోషంగా బట్టలు సర్దుకొని లగేజ్ బ్యాగ్ తీసుకొని ఒక కొండ మీదకు వెళ్లారు. అక్కడ వెదురు బొంగులతో ఇల్లు కట్టడం మొదలుపెట్టారు. శారద టీవీని రెండు చేతులతో పట్టుకొని చెరువు వైపు పరిగెడుతూ ఉంటే తన వెనకాలే భర్త ప్రసాద్ పరిగెడుతూ ఉంటాడు. ఆగు శారద, టీవీనేం చేయబాకు, నేను చెప్పేదిను అని అరుస్తూ ఉంటాడు.
తామరంత గట్టిగా అరిచినా నేను ఈరోజు వినేది లేదు. టీవీని చెరువులో ఖచ్చితంగా నిమజ్జనం చేస్తా. ఏం చేస్తారో చేసుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి.
ఈరోజు ఏమేం శారదా నీకు? నా టీవీని నాశనం చేసే పని పెట్టుకున్నావా ఏంటి?
జ్ఞానోదయమైంది, అందుకే తమరి టీవీకి పోయే కాలం వచ్చింది.
వద్దు శారదా, టీవీ నేను చేయబాకు, నా మాటిను. అసలే టీవీ ఖరీదు 60,000, చెరువులో పడేయకు శారదా అని ప్రసాద్ అంటూ పరిగెడుతూ ఉంటాడు. చెరువు దగ్గర శారద ఆగిపోయింది. టీవీని కింద పెట్టింది. ప్రసాద్ అక్కడికి చేరుకున్నాడు. ఆయాసపడుతూ ఉన్నాడు. శారద దిక్కులు చూస్తుంది. పర్వాలేదులే శారదా, నా మాటకి ఇంకా విలువిస్తున్నావు.
నువ్వు నీ కొడుకు మాత్రం నాకు నా కోడలకి కొంచెం కూడా విలువివ్వడం లేదు. ఇంట్లో మేమున్నామనే విషయాన్ని మర్చిపోతున్నారు.
అదేంటి శారదా, ఉన్నట్టుండి అంత మాట అన్నావు? నేను కొడుకు మీ అత్తా కోడల్ని పట్టించుకోవటం లేదా ఏంటి?
లేదనే కదా మొత్తుకునేది.
అలా ఎందుకు అనిపించింది శారదా?
పగలంతా తమరో కొడుకు ఆఫీసులకి వెళ్తారు, నేను కోడలు పొలం పనులకి వెళ్తున్నాం. అందరం కలిసి చీకటి పడిన తర్వాతే కదా ఇంటికొత్తన్నాం.
ఇప్పుడు కాదని ఎవరన్నారు? మీ అత్తా కోడళ్ళు వచ్చి వంట చేస్తూ ఉంటారు, నేను టీవీ చూస్తాను, కొడుకు ల్యాప్టాప్లో సినిమా చూస్తాడు. వంట అయ్యాక అందరం కలిసి తింటాం.
ఆ తర్వాత జరిగేది కూడా చెప్పండి.
ఆ తర్వాత అంటే నాకు నిద్ర వచ్చేదాకా టీవీ చూస్తాను.
మరి నాతో మాట్లాడేది ఎవరు? నా కష్టసుఖాలను తెలుసుకునేది ఎవరో చెప్పండి.
ఇంకెవరు శారదా, నేనేగా
ఎప్పుడు నాతో మాట్లాడతారు? 8ంటికి నిద్రలేస్తారు. శారదా వేణీళ్ళు, Sharada towel, Sharada tiffin, Sharada lunch box, Sharada TV పెట్టు. ఇయేగా మీరు నాతో రోజు మాట్లాడుతున్న మాటలు.
అని శారదనగానే ప్రసాద్కి బాధేసింది.
ఎప్పుడైనా తిన్నావా శారదాని ప్రేమగా అడిగారా? ఒంట్లో ఎట్టాగుంది శారదా అని తెలుసుకున్నారా? లేదు. హాల్లో టీవీ, బెడ్రూమ్లో ఫోను, ఈ రెండు మీకు ముఖ్యమైపోయినాయి. నేను పరాయిదాన్ని అయిపోయాను.
అంత మాట అనబాకలే శారదా. ఓ 10 రోజులు ఆఫీస్కి సెలవు పెడతానులే గాని ఎక్కడికైనా వెళ్దాం చెప్పు, ఎక్కడికి వెళ్దాము?
కొండ మీదకి వెళ్దాం.
ఏంటి కొండ మీదకా?
అవునండి, కొండ మీదకి వెళ్దాం. అక్కడ ఒక ఇల్లు కట్టుకుని 10 రోజులన్నిటినీ మర్చిపోయి ప్రకృతి ఒడిలో ఆనందంగా ఉందాం.
సర్లే శారదా, నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తాను. మరి కొడుకు కోడలు?
కొడుకు కోడల గురించి మనకెందుకు చెప్పండి, మనం మాత్రం కొండ మీదకి వెళ్దాం.
సర్లే శారదా, టీవీ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టు, అక్కడి నుంచి కొండ మీదకి వెళ్దాంలే అని చెప్పగానే శారద సంతోషించింది. 2 గంటల తర్వాత లగేజ్ బ్యాగులు తీసుకుని కొండ మీదకి చేరుకున్నారు. అక్కడున్న కొడుకు కోడల్ని చూసి ప్రసాద్ షాక్ అయ్యాడు. శారద జరిగింది మొత్తం చెప్పింది. పోనీలే శారద, అందరం కలిసి అన్నింటికి దూరంగా ఇలా ప్రకృతిలో కలిసిపోయి ఆనందంగా జీవిద్దాం, మన ఆయుష్ని మరింత పెంచుకుందాం అని ఆ రోజు నుంచి శారద కుటుంబం కొండ మీద ఇల్లు కట్టుకుని ప్రకృతితో కలిసిపోయి ఆనందంగా జీవిస్తూ.